శ్రీశైలం శ్రావణ పౌర్ణమి పైగా సోమవారం కావడంతో మల్లన్న ఆలయానికి భక్తులు పోటెత్తారు. ఒక పక్క వరుస సెలవులతోటి క్షేత్రంలో భక్తులు రద్దీ భారీగా పెరిగింది. అయితే భక్తుల అభ్యర్థన మేరకు నిన్న నేడు శ్రీ మల్లికార్జున స్వామి స్పర్శ దర్శనానికి కూడా భక్తులకు దేవస్థానం అధికారులు అవకాశం కల్పించడంతో అనూహ్యంగా భక్తుల రద్దీ పెరిగింది. క్షేత్రమంతా వాహనాలు భక్తజనంతో సందడి నెలకొంది. భక్తులు తెల్లవారుజామున నుండే పాతాళ గంగలో పుణ్య స్నానాలు ఆచరించి శ్రీ స్వామి అమ్మవార్ల దర్శనార్థమై భక్తులు క్యూ లైన్స్ లో క్యూ కంపార్ట్మెంట్స్ లో బారులు తీరారు. దీంతో శ్రీ స్వామి అమ్మవారి దర్శనానికి సుమారు నాలుగు గంటల సమయం పడుతుంది. భక్తుల రద్దీ పెరగడంతో ఆలయ క్యూ లైన్లలో భక్తులు ఇబ్బందులు కలగకుండా శ్రీ స్వామి అమ్మవార్లను దర్శించుకునేలా ఆలయ అధికారులు ఏర్పాట్లు చేశారు. దర్శనార్థమై క్యూ లైన్లు కంపార్ట్మెంట్లలో ఉన్న భక్తులకు ఎప్పటికప్పుడు అల్పాహారం, పాలు, బిస్కెట్లు, మంచినీరు అందిస్తున్నారు.